అందరికీ విజయదశమి శుభాకాంక్షలు అండి. ఇవాళ నేను అమ్మవారికి ఏ ఏ ప్రసాదాలు చేసుకున్నానో మీతో షేర్ చేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే ఇక్కడ దద్దోజనంకి ప్రిపేర్ చేసుకుంటున్నాను. పోపు అయితే పెట్టేసుకుంటున్నాను అనమాట. ఇందులో ఆవాలు, జీలకర్ర, పచ్చెనపప్పు, అల్లం తురుము, ఇంకా పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసి పోపు పెట్టాను. రైస్ బాగా మెత్తగా స్మాష్ చేసి అందులో పెరుగు వేసి కొంచెం సాల్ట్ కూడా వేసి మిక్స్ చేశాను. తర్వాత కొంచెం పాలు కూడా వేసాను, టేస్ట్ బాగుంటుంది. తర్వాత ప్రిపేర్ చేసిన పోపు కూడా ఇందులో వేసేసి కలిపేసి పక్కన పెట్టేశాను. నెక్స్ట్ అయితే పర్వాన్నంకి ముందుగానే రైస్ అయితే ఉడికించుకున్నాను. ఇందులో బెల్లం వేసేసాను అనమాట ఇప్పుడు. తర్వాత కొంచెం యాలకుల పొడి వేసి మిక్స్ చేశాను. తర్వాత ముందుగా కాచి పెట్టుకున్న పాలు కూడా ఇందులో వేసాను అనమాట. సో కొంచెం చిక్కబడ్డాక ఆఫ్ చేసాను. తర్వాత ఒక ఇత్తడి కడాయి అయితే పెట్టేసుకున్నా. అందులో కొంచెం నెయ్యి యాడ్ చేసి జీడిపప్పు, కిస్మిస్ ఫ్రై చేసి ముందుగా ఉడకబెట్టుకున్న పర్వాన్నం కూడా ఇందులో వేసేసి మిక్స్ చేసి పక్కన పెట్టేశాను. తర్వాత పులిహార కూడా కలిపేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇవే అనమాట. ఇవి మూడు ప్రసాదాలు అయితే చేసుకున్నాను.